కాంగ్రెస్ అసమర్థత వల్ల రైతులకు యాసంగికి సాగునీళ్లు ఇవ్వడం లేదని కేసీఆర్ హయాంలో 1,24,000 ఎకరాలకు వానకాలం యాసంగికి నీళ్లు ఇచ్చామని జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ గుర్తు చేశారు. ఇద్దరు క్యాబినెట్ మంత్రులు సారథ్యం వహిస్తూ జిల్లా సాగు విస్తీర్ణం ఎంత, నీటి వాడకం ఎంత అంచనా వేయకపోవడం వారి అసమర్థత అని తీవ్రంగా విమర్శించారు. నిరంజన్ రెడ్డి ముందుచూపుతో పాలమూరు రంగారెడ్డి ఏదుల రిజర్వాయర్, ఏలూరు రిజర్వాయర్ పూర్తి చేసి సాగునీళ్లు అందించిన ఘనత నిరంజన్ రెడ్డికి దక్కుతుందని గట్టు యాదవ్ అన్నారు. జిల్లా మంత్రులు ఇప్పటికైనా కళ్లు తెరిచి వాస్తవ పరిస్థితులు, తాము చేసిన తప్పులను రైతులకు చెప్పి క్షమాపణ కోరాలని డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ కృష్ణా నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో కరెంట్ 7 గంటలు మాత్రమే వచ్చేదని, రైతులు ట్రాన్స్ఫర్మ్స్ కాలిపోయి పాము కాట్లకు గురై మరణించేవారని, అటువంటిది కేసీఆర్ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రభుత్వంలో 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చి రైతులను కన్న బిడ్డలుగా కాపాడారని అన్నారు. డిప్యూటీ సీఎం మంచి అవగాహన కలిగిన వారని, వారిని తప్పుదోవ పట్టించి టెండర్లేని సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేయించారని ఆరోపించారు. జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని ఎద్దేవా చేశారు.
అభివృద్ధి పనుల మీద అంతా కూడా మేమే చేస్తున్నట్టు వాళ్ళు ప్రకటించుకొని పోతా ఉన్నారు. వాస్తవ పరిస్థితులు ఏంటి అని తెలియజేయడానికి వాళ్ళ మా పార్టీలోని సీనియర్ నాయకులందరూ కూడా ఒక్కొక్క సబ్జెక్టును వారు తీసుకొని సోదాహరణంగా వివరిస్తారు. ఇది ఒక ముఖ్యమైన సబ్జెక్ట్, ప్రజలకు వెళ్ళాల్సిన సబ్జెక్ట్ కాబట్టి గందరగోళం లేకుండా ఇరిగేషన్ సంబంధించి సపరేటు సర్వే, తర్వాత డెవలప్మెంట్కి సంబంధించి, తర్వాత రైతులకు సంబంధించి ఒకటి, తర్వాత పవర్ కట్. ఆ రోజు కేసీఆర్ హయాంలో ప్రభుత్వ హయాంలో కరెంట్ ఏ విధంగా ఉండే, ఇవాళ కాంగ్రెస్ పాలన కరెంట్ ఏ విధంగా ఉంది అనేది 3-4 అంశాలను విభజించుకొని మాట్లాడబోతున్నారు. దయచేసి ఈ మొత్తం సబ్జెక్టు కూడా పత్రికలలో వచ్చే విధంగా కృషి చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ మొదట ఇప్పుడు శ్రీధర్ గారు మాట్లాడతారు.
సంవత్సర కాలం పూర్తిగా వచ్చిన వనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యంగా మారింది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది. ఈ జిల్లాకు ఇద్దరు క్యాబినెట్ హోదా కలిగినటువంటి ఒక ఆయన మంత్రి, ఇంకొక ఆయన ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి నేను ఈ జిల్లా మంత్రి కృష్ణారావు గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. నీ నియోజకవర్గంలో గతంలో జరగలేదు అభివృద్ధి కాబట్టి వనపర్తిలో కూడా అభివృద్ధి జరగకూడదని కాన్సన్ట్రేషన్ చేస్తలేరా? గతంలో మంజూరు చేసినటువంటి నిధులు ఏదైతే ఉందో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి పనులకు నిధులు మంజూరు అయి ఉన్నాయి. సంకుచిత బుద్ధితో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వనపర్తికి ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి మంజూరు చేసినటువంటి నిధులను మొత్తం కూడా రద్దు చేయడం జరిగింది.
అందులో భాగంగా పాలిటెక్నిక్ హాస్టల్ నిర్మాణం, పాలిటెక్నిక్ ప్యాలెస్ రెనోవేషన్కు 22 కోట్లు, మరి అదేవిధంగా బైపాస్ రోడ్డుకు నిర్మాణానికి 81 కోట్లు మంజూరై ఉండే. మరి అదేవిధంగా వనపర్తి మున్సిపాలిటీలో వివిధ రకాల మౌలిక వసతుల ఏర్పాటుకు, సీసీ రోడ్ల, డ్రైనేజీల నిర్మాణానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 50 కోట్లు మంజూరై ఉండే, అవి రద్దు చేసినారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ వనపర్తి నియోజకవర్గ యువత ఎదురు చూసినటువంటి జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజీను మంజూరు చేసి 32 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. మరి అవి కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వనపర్తిలో 80% పూర్తి చేసినటువంటి రోడ్డు విస్తరణ కేవలం 20% మిగిలిపోతే సంవత్సర కాలం పూర్తిగా వచ్చిన రోడ్డు విస్తరణలో చిత్తశుద్ధి లేక ఎక్కడికెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మేము ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు కొత్త నిధులు ఎలాగో చేత కాదు, కొత్త నిధులు తేవడం చేత కాదు, కొత్త ప్రతిపాదనలు పెట్టడానికి అసలు అవగాహననే లేదు. కనీసము గత ప్రభుత్వంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి నిధులను తీసుకొచ్చి అభివృద్ధిని పూర్తి చేయాలని, వెంటనే రోడ్డు వైడనింగ్ను, పాలిటెక్నిక్ను, జేఎన్టీ కళాశాల పనులను, బైపాస్ నిర్మాణాలను పూర్తి చేయాలని నేను ఈ సందర్భంగా ఈ జిల్లా క్యాబినెట్ హోదాలో వ్యవహరిస్తున్న జిల్లా మంత్రికి, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్కు నేను ఈ సందర్భంగా వనపర్తి నియోజకవర్గ ప్రజల తరఫున ప్రశ్నిస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలోనే 4-5 టవర్లను, IT టవర్లను మంజూరు చేస్తే అది నిరంజన్ రెడ్డి గారు వనపర్తికి ఒకటి మంజూరు చేయడం జరిగింది. దాని ఊసు అసలే లేదు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జియో నెంబర్ 46ను అణిచిపెట్టడంతో ఈ ప్రాంతం నిరుద్యోగ ఉద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. స్థానికత మీద ఉద్యోగాలు వచ్చే అవకాశం యువత కోల్పోతూ ఉంది. మరి జియో నెంబర్ 46 పైన స్టే ఎత్తివేయడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. కాబట్టి వెంటనే జియో నెంబర్ 46ని ఎత్తివేసి మన ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీశైలం ముంపు బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి అన్ని ప్రాజెక్టుల కింద పొంగి పొర్లిన నీరు మరి రైతులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరి దేవుడు కరుణించిండు, తప్పకుండా రెండు పంటలు పండుతాయి అని చెప్పి మరి రైతాంగం మొత్తం కూడా ఆనందంతో ఉండి మరి యాసంగిలో కూడా మొన్న వర్షాకాలం కన్నా ఇప్పుడు ఎక్కువ పంట పొలాల్ని సాగు చేసుకొని యాసంగిలో తప్పకుండా నీళ్ళు వస్తాయి.
ఈ కృష్ణనాయక్ ఇంకా రాలే కదా.
మరి ప్రాజెక్టులు గత ప్రభుత్వం ఇచ్చినట్లే ఈ ప్రభుత్వం కూడా ప్రాజెక్టుల కింద యాసంగి పంటకు నీళ్ళు ఇస్తారని చెప్పి ఎంతో ఆశతో రైతన్నలందరూ కూడా మరి సాగు చేసుకోవడం జరిగింది.
ఏ ఆగురా అన్న, ఇక్కడ నువ్వు మాట్లాడేది ఆ కుర్చీ
మరి నిన్న వనపర్తి జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా పర్యటనలు చేయడం జరిగింది. వారు వచ్చిన మరుసటి రోజే ఇరిగేషన్ అధికారులు మరి జూరాల, రామన్పాడు, మరి ఏదైతే Bhima phase 1, phase 2, Koil Sagar, Nettempadu కింద ఉన్నటువంటి ఆయకట్టుకు యాసంగిలో చివరి ఆయకట్టు వరకు మేము నీళ్ళు ఇవ్వలేమని చెప్పి నిక్కచ్చిగా తెలియజేయడం జరిగింది. మరి రైతుల గుండెల్లో ఇదో రాయబడ్డట్లుగా రైతాంగం మొత్తం కూడా మరి అందరూ నాట్లేసుకొని మొత్తం నాట్లేసుకొని మరి ఎదురు చూస్తున్న ఈ తరుణంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల ఇరిగేషన్ అధికారులు చేసిన ప్రకటనకు రైతులందరూ కూడా గుబేలై మరి ఉన్నటువంటి పరిస్థితి. మరి సూటిగా మేము అడుగుతున్నాం, జూరాల, రామన్పాడు ఈ జిల్లాలో ఉన్నటువంటి గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో 1,10,000 ఎకరాల భూమికి యాసంగిలో కూడా సాగునీరు అందించడం జరిగింది. మరి ఇవాళ మీరు మొత్తం ఆయకట్టు 1,10,000కు గాను 20,000 ఎకరాలు మాత్రమే సాగులో ఉన్నా దానికి కూడా నీరు ఇవ్వలేని చెప్పి మరి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి ఈ జిల్లాలో మరి ఒక క్యాబినెట్ ర్యాంక్ సంబంధించిన నాయకుడు ఒక ఆయన, మరి ఒక క్యాబినెట్ మంత్రి ఉన్నారు. మరి కొల్లాపూర్కి సంబంధించిన వ్యక్తే, మరి రిజర్వాయర్ల సంగతి అంతా కూడా ఎరిగిన వ్యక్తి. మరి గత ప్రభుత్వం వర్షాలు అరకొర ఉన్నా మరి నీటిని ఎట్లా ఎత్తిపోస్తున్న సంగతి నీకు తెలియదా? గత ప్రభుత్వంలో ఉన్నావు. మరి అలా రైతులు వర్షాకాలం పంట తర్వాత యాసంగి పంటను కూడా సాగు చేస్తారన్న జ్ఞానం నీకు లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే మరి రైతే రాజు కావాలని కాంగ్రెస్ పార్టీ ఆనాడు సోదరులు చెప్పినట్లు మేము 10 ఇస్తే 15 ఇస్తాం, మేము ఎకరాకు 2 ఎకరాలు పంట సాగు చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక మరి ఇవాళ కేసీఆర్ హయాంలో జరిగిన సాగు పంట విస్తీర్ణం ఎంత, మీ హయాంలో జరిగిన సాగు పంట విస్తీర్ణం ఎంత? మరి సగంలోనే నీళ్ళు ఇవ్వలేమని చెప్పిన మీ అసమర్థ ప్రభుత్వాన్ని ప్రజలు రైతాంగం ఏమనుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి తక్షణమే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ముందు చూపుతోన మరి ఈ ప్రాంతంలో ఇరిగేషన్ మినిస్టర్గా, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసే గతంలో హరీష్ రావు గారు చేసిర్రు. మరి ఈ ప్రాంతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు మరి అహర్నిశలు కృషి చేసి పాలమూరు రంగారెడ్డి పథకాన్ని పూర్తి చేయడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి మరి ఈ జిల్లాలోని ఏదుల రిజర్వాయర్ని దాదాపు జూరాలకు ఇంచుమించు తగ్గట్లుగా మరి నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇవాళ ఎల్లూరు రిజర్వాయర్ కానివ్వండి, మిగతా కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నుంచి కూడా దాదాపు 2,50,000 ఎకరాల ఆయకట్టు ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మీరు దాంట్లో 20% కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి మీది. మరి మొన్ననే మీ ప్రభుత్వం ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఏదుల వీరాంజనేయ రిజర్వాయర్ నుంచి డిండి ప్రాజెక్టు నుంచి మరి ఏదైనా మునుగోడు దేవరకొండ ప్రాంతానికి నీళ్ళని తరలిస్తామని చెప్తే మరి దద్దమ్మల్లాగా నెత్తూపుతున్నారు ఇవాళ మంత్రి, మరి ఇంకో మంత్రి హోదాలో ఉన్న పెద్ద మనిషి. మరి ఈ జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు చేత కాకపోయి మీరు ఎట్లా మీ హయాంలో ప్రాజెక్టులు కట్టకపోతురి, మరి రైతాంగానికి నీళ్ళు ఇవ్వకపోతురి, తెచ్చిన నీళ్ళని కాపాడలేని దద్దమ్మల్లాగా ఇవాళ చేతులు ముడుచుకొని కూర్చొని మరి ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఆ గేదెల్లాగా తల ఊపుకుంటూ మరి ఇక్కడ నుంచి నీళ్లు తరలిస్తామంటే ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క మంత్రి కూడా మాట్లాడలేని పరిస్థితి కూడా ఉంది. కనుక మరి ఇవాళ
మన రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఏ విధంగా ఉండేది ప్రజలు గమనించినారు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్నప్పుడు 7-8 గంటలు కూడా కరెంటు రాని పక్షంలో 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా కరెంటు సమస్య పైన వారు ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రైతాంగానికి 24 గంటలు కరెంట్ అందిస్తేనే వారు వ్యవసాయం చేసుకొని బాగుపడతారు. గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కరెంటు లేక రైతులు పొలం దగ్గర కాపలా కాసి అక్కడ పాము కాటుతోటి మరి వివిధ రకాల విధంగా రైతులు చనిపోవడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క రైతాంగం కూడా కరెంటు విషయంలో కానీ పొలం దగ్గర కాపలా ఉండి పాము కాటుతోటి చావకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున విద్యుత్ కరణ చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు.
వారు 24 గంటలు రైతాంగానికి కరెంట్ ఇచ్చి ఆదుకున్నటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు. కానీ ఆనాడు ఇదే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఆనాడు ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు 24 గంటలు కరెంట్ ఇస్తలేరని చెప్పి ఎన్నో ప్రగడ పలికి సబ్స్టేషన్ చుట్టూ తిరిగినటువంటి వ్యక్తి. కానీ ఈరోజు ఆయన క్యాబినెట్లో ఉన్నాడు కదా, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినా కూడా ఎక్కడన్నా 24 గంటలు కరెంట్ ఇస్తున్నారా? ఈరోజు మీరు అడగండి, ఎక్కడ కూడా 24 గంటలు కరెంటు ఇస్తలేరు. గత కాంగ్రెస్ పార్టీ గత రాజశేఖర పీరియడ్లో ఉన్నప్పుడు ఏదైతే రైతులు వ్యవసాయంలో కాపలా కాస్తున్నారో ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా కరెంటు రాక ఎప్పుడు కరెంటు వస్తుందని చెప్పి, ఎప్పుడు మనము సాగు మోటార్లు పెట్టాలని చెప్పి ఈరోజు పొలాల దగ్గర పండుకున్నటువంటి దుస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. కానీ ఈరోజు మొన్న వచ్చినటువంటి మన జిల్లాకు ఏదైతే భట్టి విక్రమార్క గారు, వారు చాలా పెద్ద మనిషి. ఈరోజు ఆయన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి. కానీ అటువంటి వ్యక్తి మొన్న వచ్చినటువంటి వ్యక్తి ఫౌండేషన్ వేయడము చాలా విడ్డూరం. ఎందుకంటే వితౌట్ టెండర్ లేకుండా ఫౌండేషన్ వేసినారు. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకు తెలుసో తెలియదో, నాకు అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ అయ్యా భట్టి విక్రమార్క గారు, మీరు రాష్ట్ర క్యాబినెట్ మంత్రి, మీరు సీనియర్ నాయకుడు, మీకు అవగాహన ఉండి మీరు ఇటువంటి అవగాహన లేని నాయకుడు పిలిపించి వితౌట్ టెండర్ లేకుండా ఫౌండేషన్ వేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు చాలా పెద్దలు, గౌరవిస్తాము. కానీ ఇటువంటి వ్యక్తులు తీసుకొచ్చి మీకు అటువంటి ఫౌండేషన్ వేయడము చాలా పద్ధతి కాదు. ఈరోజు మీకు అగౌరవపరిచినట్లే ఈ శాసనసభ్యులు. కాబట్టి దయచేసి మీరు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పదవులు ఉన్నారు కాబట్టి, మీరు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, మా జిల్లాలో ఎక్కడైనా 24 గంటలు కరెంట్ వచ్చిందా? ఏ సబ్స్టేషన్ అయినా మీరు ఎంక్వైరీ చేసి చెక్ చేసిండ్రా? చేయలేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇలా రైతాంగానికి విడ్డి విరుస్తున్నది. 24 గంటలు కరెంట్ ఎక్కడ లేదు. వాస్తవంగా నిరంజన్ రెడ్డి గారి హయాంలో మండలానికి ఒక 3-4 సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. మా నిరంజన్ రెడ్డి గారు తెచ్చిన సబ్స్టేషన్కే మీరు ఇలా ప్రారంభోత్సవాలు చేయడం తప్ప కొత్తది కూడా ఎక్కడ కూడా తీసుకురావడానికి మీరు చేయలేదు, ప్రయత్నం చేయలేదు. భట్టి విక్రమార్క గారు, మీరు ఒక విద్యుత్ శాఖ మంత్రి కాబట్టి మా జిల్లాకు ఏం వరం ఇచ్చిపోయారు? ఏదైనా పెద్ద పెద్ద సబ్స్టేషన్ ఇస్తామని చెప్పినారా? ఏదన్నా మండలానికి సబ్స్టేషన్ మంజూరు చేస్తామని ఒక ప్రకటన చేసినారా? చేయలేదు. మీ నుంచి కాదు, మా నిరంజన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సబ్స్టేషన్ను పూర్తి చేస్తే ఈ వనపర్తి జిల్లాలో రైతాంగానికి 24 గంటలు మీరు కరెంట్ అందిస్తే ఇలా సస్యశ్యామలంగా ఉంటుందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాం. అవగాహన లేని నాయకులను ఈరోజు మనం ఎంతో మాట్లాడతాం. ఈరోజు నిరంజన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పనులు ఏదైనా సరే, మీరు ఇంకొక 2 సంవత్సరాలు పూర్తి చేస్తే చాలు, మీరు ప్రజలు సంతోషిస్తారని కూడా మాట తెలియజేస్తూ ఉన్నాను. భట్టి విక్రమార్క గారు, మీరు ఇంకోసారి ఇటువంటి అవగాహన లేని నాయకులు పిలిచినప్పుడు మీరు రాకుండా, మీరు టెండరు మీరు శాంక్షన్ చేసి టెండర్ అయిన తర్వాత మీరు ఆ ఫౌండేషన్ వేయాల్సినటువంటి బాధ్యత మీకుంది. కాబట్టి దయచేసి మీకు మనవి చేస్తూ ఉన్నా, ఈ రైతాంగానికి ఈ వనపర్తి జిల్లా రైతాంగం తరపున మేము మనవి చేస్తూ ఉన్నాం. మా రైతాంగాన్ని 24 గంటలు కరెంట్ అందించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎక్కడన్నా మీ 24 గంటల కరెంట్ ఇవ్వకపోతే మా రైతాంగాన్ని పక్షాన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీకు ఎప్పుడు కూడా అడుగుతూనే ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రతిష్టాత్మకంగా అని చెప్పి పేపర్ ప్రకటనలాగా మరియు మాటల రూపకంగా చెప్పిన రైతు రుణమాఫీ గురించి, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల ఏకకాలంగా చేస్తా అని చెప్పి డిసెంబర్ 9నే చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పట్లో ప్రకటించి, ఆ ప్రకటన ఇప్పటి వరకు అంటే ఈ తేదీ వరకు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదనేది వాస్తవం. అధికారికంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా అగ్రికల్చర్ ఆఫీసర్ పరంగా వాళ్ళు తీసుకున్న సమాచారంలోనే 100 మంది రైతులుంటే 60 మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది, మిగతా 40 మందికి కాలేదని అనధికారికంగా అంటే వాళ్ళ లెక్కలో లేని రైతులు కూడా చాలామంది ఉన్నారు. వీరందరికీ ఏం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పట్లేదు. దయచేసి మేము ఈ వేదిక ద్వారా కోరుకునేది ఏంటంటే రైతుల మీద ప్రేమ చూపియండి. వాళ్ళు వ్యవసాయ పనులు విడిచిపెట్టి బ్యాంకుల చుట్టూ, సహకార సంఘాల చుట్టూ వాళ్ళ పనులు విడిచిపెట్టుకొని కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు, కానీ కనికరం లేకుండా పోతుంది ప్రభుత్వానికి. దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, అలాగే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు గారికి, వనపర్తికి సంబంధించిన రైతులను ఒకసారైనా ఈ రుణమాఫీపై రివ్యూ ప్రకటించి మీరు ఇంతమంది రైతులకు రుణమాఫీ అయ్యింది, ఇంకా ఇంతమందికి రాలేదు అని చెప్పి ఇప్పటి వరకు ప్రకటించకపోవడం శోచనీయం. రైతులను పట్టించుకునే నాదుడే కరువైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేది వాస్తవం. గతంలో కేసీఆర్ గారు 32,000 కోట్ల రూపాయలు, 1,00,000 రూపాయల లోపు రుణమాఫీకి మాత్రము 32,000 కోట్ల రూపాయలు కేటాయించి అసలు రుణమాఫీ కాలేదు అనే రైతే లేకుండా పోయింది. ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో రుణమాఫీ కాలేదంటే వాళ్ళకి ఎందుకు కాలేదని చెప్పి కూడా వివరణ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి గతంలో. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు. దయచేసి అందరికీ రుణమాఫీ కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే రైతు భరోసా దేశంలో ఎక్కడ లేని విధంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు రైతును బతికించుకుంటే దేశమే బ్రతికించుకుంటుందని చెప్పి రైతు పైన పూర్తి రైతు సంక్షేమ పథకాలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి రైతు భరోసా, రైతు బంధు కింద 10,000 రూపాయలు ఎకరానికి ఇచ్చిర్రు. అది రైతులు నాట్లు వేసుకోకముందు వాళ్ళకి కావాల్సిన ఫర్టిలైజర్ కానీ వాళ్ళకి కావాల్సిన రైతుకు సంబంధించిన అన్ని అవసరాలకు తీర్చేయడానికి అమౌంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక 2 సార్లు అంటే వీళ్ళు ప్రకటించిన రైతు భరోసా 15,000 రూపాయలు ఇప్పటికీ రైతుకు బాకీ ఉన్నారు.
స్టార్ట్ అయింది ప్రెస్ మీట్.
అవి ఎప్పుడు ఇస్తారని చెప్పి ఏ విధంగా ద్వారా తెలియజేస్తూ, అలాగే ఈ రైతు భరోసా 12,000 రూపాయలు అని చెప్పి రైతులను మోసం చేసిండ్రు. మోసం చేసినందుకు ఈ ప్రభుత్వము క్షమాపణ చెప్పాలా రైతులకు అని చెప్పి వాళ్ళు బహిరంగంగా క్షమాపణ చెప్పాలా. అలాగే.
పరిస్థితుల్లో ఒక ఆయన ఉద్యోగం ఉంది, నాకు ఉద్యోగం ఉందని చెప్పి రుణమాఫీ చేయలే.